సీరియల్ నటి విష్ణుప్రియ సిద్ధార్థ వర్మ ఈ జంటకి మనకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తన చక్కని సీరియల్తో అందరినీ ఎంతగానో బాగా ఆకట్టుకుంటూ ఉంటారు ఈ జంట. అలాగే జీ తెలుగు, మా టీవీ వంటి సీరియల్ వరుసగా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా తన సొంత సోషల్ మీడియా అకౌంట్లో కూడా ఆడియన్స్ని ఎప్పటికప్పుడు ఫన్నీ వీడియోస్తో అట్రాక్ట్ చేస్తూ కనిపిస్తూ ఉంటారు ఈ జంట. అయితే ఈ జంటకి పెళ్ళి అయినప్పటికీ కూడా ఎప్పుడు గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటారు అంటూ నెటిజన్స్ అయితే ఎప్పటికప్పుడు ప్రశ్నల వరుస కురిపిస్తారు. ఇంక విష్ణు ప్రస్తుతం తన కెరీర్లో బిజీగా ఉందని, పర్సనల్ లైఫ్ కోసం ఎటువంటి అప్డేట్స్ అయినా మీతో షేర్ చేసుకుంటాను అంటూనే ఇప్పటికీ విష్ణుప్రియకి సంబంధించిన ఒక శ్రీ శ్రీమంతపు విజువల్స్ నెట్టింట హల్చల్గా మారింది. అయితే ఆ శ్రీమంతపు వేడుకలను చూసి మీరు తల్లి కాబోతున్నారా అంటూ నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్నలపై తను అయితే ఒక క్లారిటీ ఇస్తూ అదంతా ఒక సీరియల్ షూటింగ్ భాగం అంటూ, ఇంకా రియల్ లైఫ్లో అలాంటిది ఏమైనా జరిగితే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను, అవి శ్రీమంతపు వేడుకలు కాదు షూటింగ్లో భాగము అంటూ చెప్పుకుంటూ వచ్చి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే ఆ లుక్లో అయితే విష్ణుప్రియ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా షూటింగ్లో భాగంలోనే సీమంతపు వేడుకలు జరిగాయి, అంతేగాని ప్రెగ్నెన్సీ కాదు అంటూ ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది మొత్తానికి విష్ణుప్రియ. మరి దీని మీద మీరు ఏమనుకుంటున్నా మీ అభిప్రాయం తెలపండి.